హలో అందరికీ. ముందుగానే Beetroot fry కోసం నేను ఒక 3 బీట్రూట్స్ని నీట్గా వాష్ చేసుకొని తురిమి పెట్టుకున్నానండి. కట్ చేసుకొని పెట్టుకోవడం కన్నా ఇలా తురిమి చేసుకుంటే ఈజీగా కుక్ అవుతుంది. అందుకోసం ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా నువ్వులు, అంతే అండి, ఇంకేం అవసరం లేదు.
I wish that I could cough out my emotions in a healthy manner
ముందుగానే స్టవ్ని ఆన్ చేసుకొని ఒక pan పెట్టుకొని, pan heat అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పును వేసి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి.
and just speak out the right person that actually matters.
అదేవిధంగా ఒక 3 ఎండుమిర్చిని అయితే యాడ్ చేస్తున్నానండి.
Every day I drive my car to my little job
ఎండుమిర్చి కూడా కాసేపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకుని, అదేవిధంగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కాసేపు fry అవ్వనివ్వాలి.
and I find some peace in the stations that I feel
Beetroot మనకి చాలా healthy అని అయితే మనకు అందరికీ తెలిసిన విషయమే కదండి.
But I wish there was a song with your name as the title.
Beetroot వల్ల మనకి blood కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది అనేసి అయితే మనకి తెలుసు. కానీ మనం పిల్లల్ని అలా చెప్పినా కూడా వాళ్ళు తినరు కదండి. వాళ్ళని ఏదో వాళ్ళ డైట్లో ఏదో విధంగా మనం యాడ్ చేస్తూనే ఉండాలి.
I wish there was a song with your name as the title.
నేను కోసేపు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి కాసేపు ఫ్రై చేశాను. కాసేపు ఫ్రై అయిన తర్వాత ముందుగానే తురిమి పెట్టుకున్న బీట్రూట్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బీట్రూట్లోని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు lid పెట్టేసుకుంటూ కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో అడగంటకుండా బీట్రూట్ని ఒక 50 to 60% అయితే ఫ్రై అవ్వనివ్వాలండి.
And the moods that I hate, I tend to embrace one by one. I'm so opposite, I'm so backwards and upside down.
Beetroot మనకి గట్ హెల్త్కి కూడా చాలా వరకు important, protect చేస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్కి కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది.
I'm such a clown, but I've got no frown on my little face.
Beetroot rich in folate అని అయితే కూడా మనకు తెలుసు కదా. అండ్ చాలా వరకు యాంటీ ఆక్సిడెంట్ properties ఉంటాయి బీట్రూట్లో.
Why am I so freaking sometimes yeah,
మామూలుగా కట్ చేసి ఉడకబెట్టి అట్లా తినడం కన్నా ఇలా తురుముకొని చేసుకుంటే బెటర్ అని నాకు అనిపిస్తుంది.
such drama queen, such drama queen.
నేను పక్కన మళ్ళీ వేరే స్టవ్ పైన ఒక 2 టీ Spoons నువ్వులను అయితే ఫ్రై చేసుకుంటున్నానండి.
And I wish
ఇది ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనుకోవచ్చు మీరైతే.
there was a song
నువ్వులు యాడ్ చేయడం వల్ల ఈ రెసిపీకే చాలా వరకు మంచి టేస్ట్ వస్తుంది.
that I could make
పల్లీలని యాడ్ చేయడం కన్నా నువ్వులని యాడ్ చేయడమే నేనైతే better అని చెప్తాను.
you
నేను ఒకసారి వేసి చూసాను పల్లీల పొడి, అంత బాగా ఏం అనిపించలేదు నాకు.
'Cause I'm tired
నువ్వుల పొడి ద్వారా taste అయితే బాగా వచ్చింది.
of feeling
బీట్రూట్ని వాటర్ అంతా అయిపోయేంత వరకు ఇలానే మూత తీసుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి.
and sad and depressed.
కాసేపు ఫ్రై అయిన తర్వాత ఒక Tea spoon కారము, అదే మనకి రుచికి సరిపడంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి.
I got it wrong.
ఈ స్టేజ్లో నేను యాడ్ చేస్తున్నాను ఇక్కడ 1 టీ స్పూను కారము, అదేవిధంగా 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను.
La la
మీరు ఎలా చేస్తారు Beetroot fry నాకు చెప్పండి. ఇలానే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. Beetroot సాల్ట్ వేసిన తర్వాత ఇంకా ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు అట్లా కుక్ అవ్వనివ్వాలి.
I wish that I could cough out my emotions in a healthy manner
చూడండి, మొత్తం ఇప్పుడు ఆ మొత్తం వాటర్ ఏం లేకుండా ప్యాన్కి అంటుకోకుండా అయిపోయింది కదా beetroot fry curry.
and just become the right person that actually matters.
ఇప్పుడు నువ్వులను యాడ్ చేసుకోవాలి మనం. నేను పక్కన ఆల్రెడీ నువ్వులని రోట్లో వేసుకొని దంచి పెట్టుకున్నానండి, అది వేస్తున్నాను.
Every day drive my car to my little job
వేసిన తర్వాత ఒక 2 minutes ఉంచుకోవాలి అంతే. 2 minutes సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. చివరగా కొత్తిమీర యాడ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే.
and I find some peace in the stations that I throw on.
చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది. మనం వేడి వేడి రైస్లో పిల్లలకి కల్పించినా కూడా రైస్తో పాటు కలిసిపోతుంది. వాళ్ళకు కూడా పింక్ రైస్ అన్నట్టుగా కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది.
But I wish there was a song with your name as the title.
అంతేనండి, beetroot fry ready అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి.
Oh yeah. I wish there was a song with your name
మనం కట్ చేస్తే వాళ్ళు cut చేసి పెడితే మా పిల్లలైతే పక్కన పెట్టేస్తారు.
as the title.
అందుకోసం అని చెప్పేసి నేను ఇలా ట్రై చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాలాగా ఎవరైనా ట్రై చేస్తే నాతో షేర్ చేసుకోండి. తప్పకుండా ఈ రెసిపీని వాచ్ చేయండి. Thank you for watching. అంతే అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.